Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
వర్ధిల్లాలి. వికలాంగుల ఐక్యత వర్ధిల్లాలి. వికలాంగుల ఐక్యత వర్ధిల్లాలి. మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు ప్రొద్దుటూరు దివ్యాంగుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఐఎఎస్ అధికారి అయినటువంటి సుమిత్ర అగర్వాల్ ఈరోజు దివ్యాంగుల పట్ల అనిత్య వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ దానిపైన దివ్యాంగులందరం ఖండిస్తున్నాము. ఇట్లాంటి విషయాలు ఇంకా మాట్లాడవద్దని అగర్వాల్కు కోరుకుంటున్నాము. ఐఏఎస్ అధికారి వారికి ఇంకా ఏమంటే దివ్యాంగుల చట్టాలపైన అవగాహన లేదని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే చట్టాలు ఉంటే ఇటువంటి అధికారులే మాట్లాడరు. చట్టాలు లేనప్పుడు ఏం చేస్తారు అధికారులు? మాట్లాడతారు. చట్టాలు తెలుసుకున్న అయితే మాట్లాడరు. అధికారులు అనేది ఒక దివ్యాంగులకు గౌరవించాలి. గౌరవించకపోతే అధికారులు ఇంకా దివ్యాంగులకు అధికారులే గౌరవించే పక్కన వాళ్ళు ఏం గౌరవిస్తారు? ఒక్కసారి ఆలోచించి ఈ కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఆ దివ్యాంగులకు అమ్మ చేసిన వాగ్దానం వెనక్కి తీసుకోవాలి, లేదా అమ్మాయి పైన కఠినమైన ఆ అధికారి పైన చర్య తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక లేడీ ఉండి, ఒక అధికారి లేడీగా ఉండి కూడా దివ్యాంగుల పైన ఇంత మాట్లాడడం సిగ్గుచేటు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులంతా ఒక తాటి మీదకి వచ్చి ఆ అమ్మ ఒక అధికారి పైన చర్య తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భిక్షం పెట్టకుంటే కూడా హానికరం అయితే దివ్యాంగులకు ఈ అధికారి అగర్వాల్ గారు చేయవద్దు. రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు కానీ దివ్యాంగులు స్టేట్ వైడ్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా కానీ దివ్యాంగులు వేడుకునేది ఏంటంటే ఆమె పైన కఠినమైన చర్య తీసుకుంటే ఇంకా వగేరా ఏ రాష్ట్రంలో కానీ ఏ దేశంలో కానీ చేయరు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి, ప్రొద్దుటూరు నియోజకవర్గం.
ఎస్ వెంకట సుబ్బయ్య, మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి నుండి సంఘం ద్వారా మాట్లాడుతున్నాము. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి స్మితా అగర్వాల్ అనే ఒక ప్రభుత్వ అధికారి, గవర్నమెంట్ అధికారి, ఐఏఎస్ కేటగిరీలో ఉంది. అలాంటి కేటగిరీలో ఉన్న ఆ మేడము ఈరోజు ఒక దివ్యాంగుల గురించి, సెక్షన్ రిజర్వేషన్ గురించి ఇలా వ్యాఖ్య చేయడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే వికలాంగులకు అనేది రిజర్వేషన్ చాలా ముఖ్యమైనది. ఈ రిజర్వేషన్లు ఉన్నాయి కూడా మాకు అవకాశాలు అనేవి కూడా చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ రిజర్వేషన్ లేకపోతే కనుక వికలాంగుల జీవితాలు ఎట్లా ఉంటాయో కూడా తెలియదు. కాబట్టి ప్రతి ఒక్క అధికారులు కూడా ఈ గమనించాలా ఈ రిజర్వేషన్ గురించి. ఎందుకంటే ఈ రిజర్వేషన్లు అనేది మాకు చాలా ఉపయోగకరం అనేది. ప్రభుత్వ అధికారులై ఉండి కూడా ఒక రిజర్వేషన్ల గురించి ఇట్లా ఈరోజు మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయం. అందుకే ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ కావాలన్నా ఇప్పుడు అదే రిజర్వేషన్ లేకపోతే కనుక మేము ఏం చేయలేని పరిస్థితి కూడా అయిపోతుంది. ఈరోజు తెలంగాణలో ఒక అధికారి మాట్లాడినారు కదా అని మనం ఈరోజు విడిచిపెట్టామంటే రేపొద్దున ఎవరైనా మాట్లాడవచ్చు, రేపొద్దున ఏ అధికారైనా అనవచ్చు, ఇంకా చులకనగా చూడవచ్చు. ఇలా చులకనగా ఎందుకు చూస్తున్నారు, ఏ విధంగా చూస్తున్నారు, ఎందుకు అట్లా మా మీద అంత భావం కలగాల? మాకు ఆల్రెడీ ఏ రాజకీయాలలో కూడా మేము అడగలేదు, కానీ మాకు ఎందుకు కానీ అలాంటి కలిగిస్తున్నారు? ఇప్పుడు ఈరోజు ఈ అధికారి ఉందిలే ఎందుకులేని ఇచ్చిపెట్టేస్తాం, రేపొద్దున ఇంకొక అధికారి కూడా అట్లే ఎందుకు వాళ్ళకి ఏం రిజర్వేషన్ ఇచ్చావులే, ఏం పనికి ఇచ్చారులే అంటారు. ఇంకా ఏం పనికి రాకుండా ఇంక మేము ఇళ్ళల్లోనే మగ్గిపోవాలా? ఆల్రెడీ మా జీవితాలు ఇళ్ళల్లోనే మగ్గిపోతున్నాయి. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇంకా మీరే అధికారి, ఒక ప్రభుత్వ అధికారి అండి సపోర్ట్ చేయాల్సింది పోయి, ఒక భరోసా కల్పించాల్సింది పోయి, ఈరోజు మీరు ఇంకా మా మీదనే ఈ రిజర్వేషన్లు ఎందుకు అయ్యేందుకు ఎందుకంటే ఇంకా మేము ఎవరికి మెత్తుకోవాలా, మేము ఎవరికి మొరబెట్టుకోవాలా, మేము వదిలేస్తాం. ఈరోజు తెలంగాణలో జరిగింది మాకెందుకులే అని ఏ అధికారైనా ఈ చట్టాలను ఉల్లంఘించడం కానీ దురుసుగా మాట్లాడడం కానీ తగదు. కాబట్టి వీటిని జాగ్రత్త
ఏ అధికారి
ఎంతటి వారైనా ఎంత అధికారులైనా కానీ ఇలాంటివన్నీ దురుసుగా చేయకూడదని మేము కోరుకుంటున్నాము.